అండి అందరు బాగున్నారా? ఫిల్టర్ హౌస్ దాకా వెళ్ళిన వాళ్ళు మేము ఏమైనా ఆగుతామా, పై లైన్ దాకా వెళ్దామని అలా వెళ్ళామన్నమాట. ఇక్కడ ఇల్లు చూస్తున్నారా, ఇది చాలా బాగుంటుందన్నమాట.
హ్మ్. బావుంది కదా!
మా చిన్నప్పుడు ఈ ఇంట్లో బాగా ఎక్కువ అలవాటు అన్నమాట. ప్రస్తుతం అయితే అప్పట్లో కేశరాజు సుబ్బారావు ఏడి గారు అని ఉండేవారు. ఇప్పుడు ప్రస్తుతం సారు అన్నదేవరపేటలో ఉంటున్నారన్నమాట.
అబ్బా! ఎంత బావుంది ఇక్కడ చూడు.
అప్పట్లో ఆ ఇంట్లో ఉండేవారు. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడైతే అప్పటి రోజుల్లో కామేశ్వరమ్మ గారు ఉండేవారు.
ఈ ఇల్లు ఒకరోజు చేద్దాం. తిట్టేస్తారేమో.
ఇక్కడైతే ప్రస్తుతం ఇప్పుడున్న వాళ్ళైతే అండి విపరీతమైన గార్డెన్ అన్నమాట. నిజంగా నేను బయట నుంచి చూసా, నేను ఎప్పుడూ చూడలేదు.
ఏ ఎవరు కాలు మీద కాలేసి ఊగుతున్నారే.
ఈ వీధికి వచ్చి దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు అయిపోయిందన్నమాట. ఎప్పుడు కూడా నేను ప్రత్యేకంగా రాలేదు, ఏమీ పని కూడా పడలేదు అన్నమాట. నాకు ఎక్కువ నేను చూడలేదు, ఇలా ఉందని కూడా నాకు తెలియదు కూడా.
థంబ్‌నెయిల్‌లోనా?
ఆ రోజు బయట నుంచి చూసి అబ్బాయి ఎంత బాగుంది అసలు అనుకున్నా. ఇక్కడ రాధాకృష్ణుడి బొమ్మ చూసారు కదా, అక్కడైతే నేను వీడియో తీసుకున్నమాట. ఎప్పుడైతే మనకి కుదిరినప్పుడు ఒక హోమ్ టూర్ అనేది చేద్దాము.
ఏయ్! ఈ పువ్వు కొంచెం తెంచండి ఇది. ఈ రెడ్‌ది కొంచెం తెంచండి.
ఇగోండి చూస్తున్నారు కదా, అసలు దారి పొడవును కూడా మొక్కలే, అసలు పువ్వులు మొక్కలు ఎంత బాగుందంటే చాలా బాగుందన్నమాట.
ఇదొక పువ్వు ఒకటి తెంచు రెడ్‌ది. ఒక పువ్వు తెంచు.
ఇంకా ఆ రోజు మేమందరం కూడా ఇంకా అలా మొదలెట్టాం ప్రయాణం చాలా సాఫీగా జరిగిందన్నమాట మాకు.
బావుంది కదా!
ఇక్కడ ఎక్కడికక్కడే పువ్వులు కోసుకోవడం, అలాగే మొక్కలు, ఇలా కరివేపాకు నచ్చిన మొక్కలు కోసుకోవడం.
పువ్వులు మరీ మరీ చూపించమన్నారు. అదే కదా! అది చూపిస్తున్నారండి.
ఇక మాకెవరు ఏమనలేదు, నిజంగా చెప్తున్నా, ఎవ్వరు గసటం లేదండి.
అదే కదా!
అందరూ కూడా కోసుకోమంటే కోసుకోమన్నారు.
ఎవరే ఈళ్ళు?
ఇంకొకటి ఏంటంటే ఎవరైనా మనం వీడియో తీస్తుంటే మొహం తిప్పేయడం, కోపంగా పెట్టేయడం చేస్తారు కదా. నాకైతే ఇక్కడ అలా ఏం జరగలేదు, అందరు కూడా కనిపించారన్నమాట.
ఇందా.
అంటే నేను వీడియో తీసే టైంకి ఎవ్వరు కూడా ఇబ్బంది పడలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక టైంలో ఇది అంగన్వాడీ అంటే స్కూల్ మాట అది. అంటే పిల్లలకి అంగన్వాడీ ఉంటుంది కదా అది. ఈ పక్కనైతే సింహాద్రి గారి ఇల్లు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, చాలామంది గారి తెలుసు, అప్పుడు ఇప్పుడు ఒకలే ఉన్నారు. జోసఫ్ మాస్టర్ గారి ఇల్లు ప్రస్తుతం కిరణ్ అన్నే ఉన్నాడనమాట, వాళ్ళ చిన్న అబ్బాయి.
హ్మ్. అవును.
తర్వాత ఇది వచ్చి మురళీ ఏడి గారు అనమాట. క్యాంప్ ఆఫీసులో మురళీ ఏడి గారు అని ఉండేవారు. అప్పటి రోజుల్లో ఈ ఇంట్లో ఆయన ఉండేవారు అనమాట. నిజంగా ఎవరైనా మన సెల్ వీడియో తీసినప్పుడు మొహం తిప్పేస్తుంటారు.
చూపిస్తున్నాను. హాయ్ చెప్పండి ఎప్పటికప్పుడు. బాగా కనపడుతున్నారు అందరూ నీట్‌గా.
అలాగే నేను మా అమ్మగారికి నేనేం చేశానంటే, చూస్తున్నారు ఇబ్బంది పడుతున్నారని సెల్ ఆవిడ వైపుని చూపించలేదు. తర్వాత ఏంటంటే మా అమ్మగారు పిలిచి నోటితోటి హాయ్ చెప్పారన్నమాట ఇక్కడ. అప్పుడు మా అమ్మగారికి నేను తీయగలిగాను. చూస్తున్నారు కదా, ఇది మురళీ గారి ఇల్లు మాట అప్పట్లో. ఇదైతే ఏవిఎన్ మూర్తి గారిది. ప్రస్తుతం అయితే కామేశన్నయ్య ఉన్నారన్నమాట.
ఏ టీచర్ గారే వచ్చారే.
వాళ్ళ చిన్న వాళ్ళ అబ్బాయి గారు అన్నమాట, ఒక అబ్బాయే మూర్తి గారికి. ప్రస్తుతం కామేశన్నయ్య ఆ ఇంట్లో ఉన్నారన్నమాట.
ఏ ఐసు ఇదేంటి ఐసు చెప్పు ఇది తీస్తా.
అప్పుడు ఇప్పుడు ఒకే ఫ్యామిలీ ఉన్నారు ఆ ఇంట్లో.
పైలే అనుకున్నా బస్ స్టాండ్ ఇదే.
ఇక్కడ చూస్తున్నారా, ఇదైతే నాకు నిజంగానే తెలియదు.
ఆ!
నేను ఈ వీధికి వచ్చి చాలా పదిహేను సంవత్సరాల దాకా అయిపోయిందన్నమాట. ఎప్పుడు నాకు కూడా ఇటు రా వచ్చే టైము లేదంటే ఏం పని కూడా పడలేదు, అందుకని ఇటువైపు రాలేదు, నాకు తెలియదు కూడా. ఇది ఏంటా అనేసి అడిగానమాట.
ఇక్కడ కూర్చుంటారు అనుకుంటా కదా!
అడిగితే ఇది ఈ బస్ స్టాండ్ అంట. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి వర్షం పడినా కాస్త ఎక్కడైనా నుంచోవాలన్నా ఒక ప్లేస్ ఉండాలి కదా, అలాగే ఇక ఈ బస్ స్టాండ్ కట్టారన్నమాట పిల్లల కోసం. అయితే ఆ రోజే చూసాను, నాకు అప్పుడు దాకా కూడా తెలియదు.
చూస్తున్నారు కదా, లోపలికి వెళ్ళి వీడియో తీసుకున్నమాట. చాలా బాగుంది. నిజంగా నాకు తెలియదు, ఆ రోజే చూడడం, ఇంకా లోపలికి వెళ్ళానమాట. చాలా బాగుంది. అయితే కొద్దిసేపు కూర్చోవాలనిపించింది అనమాట. ఇంకా మాకు టైం లేక ఇంకా ఎదరికి వెళ్ళాలని బయటకు వచ్చేసాము. ఇగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈవిడికి చాలామందికి తెలుసు, ఈ చుట్టుపక్క ప్రాంతంలో అందరికీ తెలుసు.
నేను పెడతాలే, నేను మాట్లాడతాను.
చాలా మంచి ఆవిడ కూడా, కిరణ్ కుమారి టీచర్ గారు అన్నమాట.
అంగన్వాడీ హాయ్ చెప్పండి. హాయ్.
చాలా మంచి ఆవిడ అన్నమాట.
రండి.
మంచి మనస్తత్వం, మనిషిని చూడగానే నవ్వుతూ పలకరిస్తారు.
నేను మాట్లాడతానులే వీడియోలో.
అయితే ఇక్కడ హాయ్ చెప్తున్నారన్నమాట. ఆవిడ కూడా ఏమి ఇబ్బంది పడలేదండి, హాయ్ చెప్తాను అన్నమాట.
అందరం కూడా అటు బయటికి వెళ్తున్నారా?
అందుకని కెమెరాలో చూపించాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.